హలో హాయ్, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు చేనుకు పోయేస్తూ ఉంటే అందులో వర్షం పడతా ఉంది. మార్గ మధ్యంలో నాకు తంగేడు చెట్టు పడింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ తంగేడు చెట్టును చూస్తే. ఈ తంగేడు చెట్టులో ఉన్నటువంటి గుణాలు, ఔషధ గుణాలు అంతా ఇంతా కాదు. నేను చిన్నప్పుడు నేను చూస్తుంటే మా పక్క వారందరూ ఈ తంగేడు చెట్లు కొట్టుకొచ్చుకొని, మోపులు మోపులు కొట్టుకొచ్చుకొని ఈ తంగేడుని చెక్క కొడతారు గూటాలతోటి, చెక్క గూటంతో దాన్ని రాయి మీద పెట్టి నలగొడతారు. నలగొట్టినప్పుడు ఆ చెక్క విడిపోతుంది. కట్టె చాలా గట్టిగా ఉంటుంది. అదే కట్టెని మరలా పొయ్యిలోకి ఇంధనంగా వాడతారు, వంట చెరుకుగా వాడతారు. ఈ కొట్టినటువంటి చెక్కను ఏం చేస్తారంటే, పెద్ద పెద్ద తొట్లు ఉంటాయి. ఈ చర్మకారులు ఏం చేస్తారంటే ఈ చర్మాలని పెద్ద పెద్ద తొట్లు నానేస్తారు. నానవేసిన తర్వాత చర్మానికి ముందుగానే ఉప్పు పట్టించి ఉంచేసి ఈ ఈ తంగేడు చెక్కను కూడా అందులో వేసి బాగా ఊరబెడతారు. ఊరబెట్టినప్పుడు మంచి ఔషధ గుణాలు వస్తాయి అందులోకి, మంచి రసాలు ఊరుతాయి అందులోకి. ఇక ఆ రసంలో ఏం చేస్తారంటే ఈ తోళ్ళుని వేస్తారు. తోళ్ళుని ఈ తోళ్ళుని వేసి కనుక వేసేస్తే ఒక వారం పది రోజులు నానబెడితే ఈ చర్మంలో ఉన్నటువంటి మస్ట్ అంతా తొలగిపోద్ది. ఉప్పును ఇదొకటి వేసేసి ఈ తంగేడు చెక్క వేసి నానబెట్టిన తర్వాత ఒక వారం రోజులు అందులో ఉన్నటువంటి చెడు అంతా కొట్టకపోయి శుభ్రమైనటువంటి నిర్మలమైనటువంటి ఒరిజినల్ లెదర్ మనకి వాళ్ళు తయారు చేస్తారు. ఇక బయటికి తీసిన తర్వాత దాన్ని చెప్పులు కుడతారు. చెప్పులు మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి వెద్దులకి, బెర వీటికి బెరగుడ్లకి పట్టెళ్ళు మనం అరగడతాం కదా, బండికి కట్టేటప్పుడు ఆ కాడి మనకిను దీనికేసి పట్టెళ్ళు తయారు చేస్తారు. మరి వాటితోనే చండ్రకోళ్ళ తయారు చేస్తారు, వాటితోనే ఎన్నో పరికరాలు చేస్తారు. అలాగనే ఈ ఇందులో ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే ఈ తంగేడు పూలైతే ప్రస్తుతానికి లేవు. ఈ తంగేడు పూలతోటి పూలను కొంచెం నానేసి నీళ్ళల్లో కొద్దిగా మెంతులు, కొద్దిగా మెంతి కూరలు అంటే ఏదైనా కొంచెం వేసి మెంతులు కనుక వేసుకుని లైట్గా బాగా లిక్విడ్ లాగా కలుపుకొని ముఖానికి కనుక పట్టించినట్లయితే ఇది వగరు వగరు కాబట్టి ఈ వగరుకు ఉన్నటువంటి పరిస్థితిలో మొటియాలు కానీ ముఖం మీద ఉన్నటువంటి మలినాలు కానీ శుభ్రంగా తొలగిపోయి మంచి అందంగా మృదువుగా ముఖం తయారవుతూ ఉంది. అలాగనే ఇది కషాయం కూడా చేసుకొని తాగొచ్చు. ఆకులు కనుక లేత ఇగుర్లు తీసుకుని కషాయంలాగా చేసుకుంటే పొట్టలో ఉన్నటువంటి నులి పురుగులు అన్నీ ఉండలేకుండా కిందకి పడిపోతాయి. పొట్ట అంచుల్లో ఉన్నటువంటి ప్రేగుల అంచుల్లో ఉన్నటువంటి మస్టు మొత్తం కూడా తొలగిపోయి మంచిగా శుభ్రం అవుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ నీళ్ళు చెట్లు, ఇంద్రధను చెట్లు, ఏడు రంగుల పూలు ఇంద్రధను చెట్లు. ఈ నీళ్ళు రంగు ఇది కూడా నీళ్ళు ఆకులు కూడా మెత్తగా నూరి ముఖానికి పట్టిస్తే మంచిగా, సారీ ముఖానికి కాదు తలకు పట్టించినట్లయితే తలకి రంగు మంచిగా ఎంట్రుకలు తెల్ల రంగులు ఉన్నటువంటి ఎంట్రుకలు నల్ల రంగులోకి వస్తాయి. చూస్తున్నారు కదా, దో పొడుగుతా నీళ్ళు చెట్లు, ఇంద్రధనుసు చెట్లు, ఇటు వచ్చేసరికి జిల్లేడు చెట్లు, ఇటు వచ్చేసరికి వేప చెట్లు. వేప చెట్లు సామాన్యంగా పనిచేస్తాయా? నేను చిన్నప్పుడు జ్వరము, జలుబు, ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు వేప చెక్క బెరడును తీసుకొచ్చుకొని మా నాన్నగారు మెత్తగా దంచి వాటిని కాచి తాగేవాడు. ఒళ్ళు నొప్పులు, జ్వరం ఇవన్నీ మరి తగ్గిపోయి, జలుబు పడిసినట్లాంటివి కూడా. ఇన్ని ఔషధాలు గుణాలు కలిగినటువంటి చెట్లు మన చుట్టూనే ఉన్నాయి కాబట్టి మనం ఎంతో అదృష్టవంతులం. అయితే ఇవి కూడా లిమిట్గా తీసుకోవాలి. లిమిట్గా తీసుకుని వాడుకుంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లు కూడా మనకెంతో ఉపయోగపడతాయని నేను తెలుసుకుని, మన పితరుల ద్వారా తెలుసుకుని నేను చెప్తున్నాను. లిమిట్గా తీసుకోవాలి. ఇవన్నీ ఔషధ గుణాలు కలిగినాయి కాబట్టి లిమిట్గా తీసుకొని వాడుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. మరి నాది ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, అలాగనే మీ విలువైన సమాచారాన్ని, మన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేస్తారని నేను మనసారా కోరుకుంటూ మీరంతా క్షేమంగా ఉండాలని ఆశపడుతూ మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.